హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగా మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మా బబ్బీ గారు టైఫాయిడ్ జ్వరం అయితే వచ్చింది కదా. వచ్చిన తర్వాత ఈ రోజు వస్తే స్కూల్ కి పోయింది. ఈ రోజు అయితే మా బబ్బీ గాడు ఇగో 3 బుక్స్ అయితే పెట్టించిర్రు హోంవర్క్, ఆబ్సెంట్ కూడా పెట్టించింది.
హలో,
ఇప్పుడైతే హోంవర్క్ అయితే చేపిస్తున్నా మా బబ్బీ గానికి అయితే. బబ్బీ జై
గిరి కూడా పెట్టించిండు.
ఇప్పుడు బబ్బీ అంటే జ్వరం తగ్గిందా?
తగ్గింది ఇప్పుడు.
మొత్తం జ్వరం తగ్గినాకనే పంపించిన, అందుకే ఇన్ని డేస్ ఇంటికాడ ఉంది.
డాడీ అప్పుడు నాకు చెవు నొప్పి లేచింది.
అవునా?
చెవు నొప్పి, జ్వరము అన్ని.
అయితే హోంవర్క్ ఏమేమి పెట్టించారు మరి?
చెప్పు రా రాన్.
ఇగో 3 బుక్స్, ఒక ఇది ఇంగ్లీషు, ఇది కూడా ఇంగ్లీషు, క్లాస్ వర్క్ హోంవర్క్, ఇది మ్యాథ్స్.
ఒకటి ఇది ఇంగ్లీషు, ఇది మ్యాథ్స్.
1 టేబుల్ కాడ ఉంది మ్యాథ్స్ లా.
వన్ టేబుల్ దగ్గర వచ్చిందా?
ఇగో
వన్ టేబుల్
వచ్చింది. టీచర్ ఎప్పుడు 1 1 the 1, 1 2 the 2, 1 3 the 3, 1 5 the 4, 1 5 the 5, 1 6 the 6, 1 7 7, 1 8 the 8, 1 9 the 9, 1 10 the 10.
1 1 1 అని ఒక్కొక్కసారి ఒరుతుంది కదా అమ్మా. అవి ఈజీ వచ్చేసింది. 1 టేబుల్ ఎవరికైనా వస్తుంది.
టూ టేబుల్ చెప్పు.
2 double touch.
వచ్చింది అని చెప్పాను. దానికని నీకు వచ్చిందా 1 టేబుల్? చెప్పు ఒకసారి. 1 టేబుల్ రాదా?
అయ్యా నాకు వచ్చి అన్ని
రాయ్.
ఇదే సన్ఫ్లవర్
సన్ రాయి, జల్ జల్ రాయి. అలా అలా ఫ్రెండ్ రాసుకొని వచ్చింది, ఇప్పుడు రాస్తుంది. అంటే ఇంతసేపు ఏం చేసి తెలుసా, ఫస్ట్ స్కూల్కి రాగానే వీళ్ళిద్దరు ఇక్కడికి వచ్చిర్రు. ఇక ఫాస్ట్ ఫాస్ట్ డ్రెస్ ఇప్పి అన్ని చేసి ఇందాక ఈమె ఆగింది. ఆ తర్వాత ఈమె ఇద్దరు కలిసి పోయిర్రు వీళ్ళ ఇంటికి. ఈమె హోంవర్క్ రాసుకొని మళ్ళీ ఈమె తీసుకొని వచ్చింది హోంవర్క్ చేసుకుందా అని. ఏంది గట్లా రాస్తారా మమ్మీ? టీచర్ ఎట్లా పెట్టించింది?
అట్లనే పెట్టించింది.
నేనా నీట్ గా రాయాలి మంచిగా. ఎస్ రాయి, ఎస్ ఇట్లా. ఇప్పుడు ఉందా? నేను ఒకసారి చూపిస్తా. ఇట్లా ఇట్లా పెట్టి రెడ్ లైన్ నుంచి కింది బ్లాక్ లైన్ టచ్ కావాలి. మళ్ళీ యూ రాయి నీట్ గా. ఎట్లా రాసిన టీచర్ అట్లా చూసుకుని రాస్తే నీకే గుడ్ వేస్తారు. పైకి టచ్ కావద్దు, యూ కింద ఆగో ఈ 2 లైన్సే, ఇగో ఈ 2 లైన్స్ లోనే ఉండాలి. ఎన్ను రాయి.
ఏనా?
మంచిగా టీచర్ 2 లైన్స్ కి ఎట్లా టచ్ చేసిందో అట్లనే టచ్ చేయాలి. అగో అట్లా ఏంది అట్లా పోవద్దు మమ్మీ, నేను చూపిస్తా మంచిగా. ఇగో ఇట్లా రాయాలి.
సరే మమ్మీ,
ఇట్లా ఎంత నీట్ గా రాసిన టీచర్, నువ్వు ఎట్లా రాసినావు?
సరే మమ్మీ.
నీట్ రాసే టీచర్ గుడ్ అంటది. ఇగో ఇట్లా నేను ఎట్లా రాసినా నీట్ రాపించిన కదా, అట్లా రాయి మంచిగా. ఇప్పుడు కొడతా మరి నేను నీట్ గా రాయకపోతే. యూ రాయి, 2 లైన్స్ కే టచ్ కావాలి. ఎన్ను రాయి, ఎన్ను ఇంకోటి ఇట్లా రాదా రాదా? అది అది సన్న అంటారు. అయ్యో కడి పట్టుకో, పట్టంటే నేను రాయాల హోంవర్క్. You రాయి మంచిగా, నేను చెప్తా. యూ రాయి, ఇక్కడ చూసుకుంటా మంచిగా రాయి. టీచర్ ఎట్లా వచ్చింది 2 లైన్స్ మంచిగా.
చిన్న
ఎన్ను రాయి, ఓ నిన్నైతే వీళ్ళిద్దరైతే ఫ్రెండ్స్ అన్నదానం కాడ ఎట్లా అంటే వీళ్ళే వడ్డించినట్టు ఇద్దరు కొట్టుకుంటారు. ఎట్లా చేస్తారు అనుకున్నావు? ఇప్పుడు హోంవర్క్ రాయడానికి ఏమైతుంది? నేను వెళ్ళినట్టు ఈడ కూడా అట్లనే రాయాలి కదా. ధన్సిక నువ్వు రాసినావా? నీటి ఇట్లా రాసినావు కిందికి మీదికి, నువ్వు కూడా అట్లనే రాస్తావు. చోర్ నవ్వుతుంది ఇంకా. రాయ్. ఇద్దరు తోడు దొంగలు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు తోడు దొంగలు. వీళ్ళిద్దరిని వదిలేస్తే కొట్టుకుంటారు, గిచ్చుకుంటారు. ఈమె ఏడుస్తే అయితే ఇక టాపలు వేసుకోవాలి, అంత గట్టిగా ఏడుస్తుంది ధన్సిక ఏడుస్తే అయితే. రాయ్. ఈమె కొట్టిందని ఈమె, ఈమె కొట్టిందని ఈమె, దోసుకచ్చి దోసుకచ్చి, ఈ దోసుకచ్చిలే ఉంటాయి ఇద్దరివి.
దోస్ దోస్.
మమ్మీ వాళ్ళు స్కూల్కి అయినావు కదా, జ్వరం వచ్చి నుంచి ఫస్ట్ టైం కదా, మంచిగా ఉందా స్కూల్ క్లాస్?
మంచిది.
అందరు మాట్లాడిరా? టీచర్ ఏమని అడిగింది?
మాకు ర్యామ్స్ కూడా చెప్పారు. బ్రష్, స్నానం.
పొద్దున లేచి బ్రష్ చేయాలని చెప్పిందా, స్నానం చేయాలని చెప్పింది? మరి అట్లా చెప్పు.
మళ్ళీ మళ్ళీ నేను బ్రష్ చేసుకోవాలంట.
నువ్వే చేసుకోలే మరి బ్రష్ ఎవరు చేపిస్తారు? రాయ్ అంబ్రెల్లా రాయ్.
మమ్మీ
నీకు మీ మమ్మీ చేపిస్తుందా? నువ్వు చేసుకోవు కదా.
నేను నేనే వేసుకుంటా.
నేను నువ్వే చేసుకుంటావా? స్నానం కూడా నువ్వే చేసుకుంటావా?
మమ్మీ వేపిస్తుంది,
బ్రష్ మీ మమ్మీ చేపిస్తుంది, నువ్వు చేస్తావా?
నేను వేస్తా.
పొద్దున ఎన్ని గంటలకు లేస్తావు?
4 గంటలకి.
4 గంటలకు లేస్తుందా మబ్బుల? 7కి లేస్తావు కదా. ఏం టిఫిన్ చేసినావు ఇవాళ?
నేను పప్పు.
పప్పు అన్నం తినిపోయినావు.
పప్పు ఏం బాగుండదు.
నువ్వు రాయి, నువ్వు ముచ్చటకైతే ఇక చూడండి ఫ్రెండ్స్, ముచ్చట పెడితే చాలా హోంవర్క్ అక్కడ ఇడ్స పెడితే ముచ్చటకు స్టార్ట్ చేస్తుంది. ఆ ముచ్చటకి ఏం ఎంకకోదు. ఏం రాస్తున్నావు? ఏం రాస్తున్నావు మమ్మీ?
గట్లనే మళ్ళీ.
ఏం ఎట్లుందాడా? నీటు రాయ్, మంచి నీటు రాయి. టీచర్ ఎట్లా రాసింది? నువ్వు కిందికి మీది కిందికి మీదికి డాన్స్ ఆడిపిస్తున్నావా లెటర్స్ ని? యు మళ్ళీ యు దీని ఎందుకు రాయి, ఫస్ట్ నుంచి రాయి, నీట్ రాయి. ఇది ఎట్లా రాసినా మంచి ఈడ కూడా అట్లనే రాయి. ఏం రాయి, అటు టీచర్ ఎట్లా రాసింది చూసుకుంటా రాయి, నీట్ గా రాయి. వన్ లైన్ పెట్టు, ఇంకో లైన్ పెట్టు, ఇట్లా వస్తుంది. ఎం యూకి ఎందుకు టచ్ చేస్తున్నావు ఇట్లా? బి రాయి.
Small
అయిపోయింది కదా, ఇది ఏంటో చదువు, టీచర్ చెప్పింది కదా.
C small A R R O
ఏందది?
T.
ఏమైతుంది
తెలియదు.
తెలియంది మరి ఎట్లా రాస్తున్నావు? అమ్మాయి చదువుకోవాలి కదా, టీచర్ చెప్పలే. ఏం చదువుతున్నా? గివే చదువుతున్నా. క్లాస్ లో పోయి టీచర్ చెప్పాలా? టీచర్కి రెండు పెట్టి మంచిగా చదివిమని చెప్తా టీచర్కి నేను. చదువు. వెజిటేబుల్స్ అవి పేరు క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికము అవి అవి
ఇదేంటి?
చదువు. ఇప్పుడు చెప్పినా కదా, క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్,
గిరి carrot. Carrot,
cabbage, capsicum.
Carrot, క్యాబేజ్.
ఇక్కడ రాసింది కదా ఇక్కడ పేజీలా, vegetables, tomato, potato, onion, brinjal.
బిండలు కాదు, బింజే, బిండి.
వీటికైతే ఏం లేదు, వెనకాల నుంచి వాళ్ళకనికైతే మనమైతే చెప్పొద్దు కదా.
అంట ఇంకా ఎడ్డి ముఖం వేసుకుంటున్నావు చదువు అంటే. నాకు చదువు కాడ లాడ్ చెయ్య నిన్ను. రాయ్.
రాస్తా.
ఈడ కింద రాయి. చదువు ఇదేం ఇది చదువు.
C A
దంసిక పోయి సరతం తీసుకురా పో. దంసిక మరి చదువుతలేదు పో. చదువు ఇప్పుడు ఏం చూస్తున్నావు?
C C A B.
ఇదేం B అది బి ఇక్కడ బి అది బిఎన్ అది బిఎన్ అది బికి పికి తేడా తెలుసులే నీకు.
తర్వాత ఎందుకు తెచ్చిన? కొట్టడానికి.
నేను కొట్టే నీకనే తెచ్చింది ఆమె. వాళ్ళ ఇంట్లో పోయి తెచ్చియవా ఆమెకి? అలా మమ్మ ఏంది నువ్వు దంసికని పెట్టిస్తున్నావు? నువ్వు ముందు చదువు, చదివి చూపి. ఇవన్నీ లాడి కాదు నా దగ్గర. రాయి చదువు, రాయి అంటున్నా చదువు. ఇది చదువు తాడుది. ఏందది?
C A
CAPSI.
C A P S I.
నువ్వు బొమ్మలు ఇవి చూసుకుంటా కాదు, ఈడ చూడాలి. చదువుటప్పుడు ఈడ చూస్తే మనకు అర్థమవుతుంది. ఎటెటో చూసి ఎడదాలక చూసి చదివితే రాదు, బ్రెయిన్లకు ఎక్కది. బ్రెయిన్లకు ఎక్కించుకో చదువు జరా. అర్థమవుతుందా? తనులు తింటావా?
తమ్ముడు తిన్నానా?
మరి మంచిగా చదువుకుంటావా? మరి చదువు మరి.
నానా.
ఏముందా చదువు మమ్మీ, నీకేముందా చదువు?
C A D.
B కాదు అది పి.
చదివియా?
ఎన్నిసార్లు చదువుకోవాలి? CA PS ICUM.
C A P S I C U M.
అట్లా చదువు, మళ్ళా చదువు. ఇప్పుడు చెప్పినా కదా ఒకసారి చదివితే అన్ను.
C M
CM ఉందా, సిఏపి ఉందా?
C A
next CA తర్వాత
C C P
CAPS
C S P S
IU ICUM.
I G S.
నీకు అసలు ఏం వస్తలే. వేరే పొద్దున నేను టీచర్కి చెప్తాను, నీ కొట్టి నేర్పిమని చెప్తా. అని బంద్ చేయి, హోంవర్క్ అయిపోయింది. ఇప్పటి నుంచి బయట ఆడుకున్నా బంద్. స్కూల్కి అని రావాలి, బుక్స్ తీసుకోవాలి, చదువుకుంటా కూర్చోవాలి. నువ్వు బయట ఆడుకున్నావు అనుకో గుంజుకొని గుంజుకొని కొడతా నిన్న. ఏ మొత్తం చదువు మొత్తం మర్చిపోతున్నావు ఏంది? సో 6 రోజులు అయితే స్కూల్ కోలేదు, మొత్తం మర్చిపోయింది ఫ్రెండ్స్. ఈమెతో ఇట్లుంటది ఈ తలకాయ నొప్పి. ఇప్పుడు మళ్ళీ అన్ని నేర్పియాలి. సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ధన్సిక కూడా ఎట్లా నవ్వుతుందో బబ్బీ.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము ముందుకు వచ్చేసాం ఫ్రెండ్స్.
మరొక వీడియోతోని మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. బాయ్ చెప్పు ధన్సిక.
Bye.
Bye friends.